Hi, hello, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. పచ్చిమిరపకాయల పప్పు, వట్టికారం పప్పు తిని బోర్ కొడుతుందా? అయితే మీరు కూడా ఇలా chintachiguru గంజిరాకుతో పప్పు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎండలకాలం బాగా చింతాకు దొరుకుతుంది కదా, సో చింతాకు తీసుకొని గంజిరాకు కూడా కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా దీనికి కావాల్సింది మెయిన్ చింతాకు అనమాట. chintachiguru అంటారు కదా, అది ఫ్రెష్గా తీసుకొని అప్పటికప్పుడు చేసుకోండి. ఏ ఆకుకూర అయినా కానీ మనం తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. అప్పుడప్పుడు ఫ్రెష్గా పీకొచ్చింది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో చింతాకు తీసుకున్నాము. ఈ పప్పుకి మనము ఒట్టి కారం యూస్ చేయడం లేదు, ఇలా ఒట్టి మిరపకాయలని గ్రైండ్ చేసి వేసుకోవాలి. సో కారానికి తగ్గట్టు ఒట్టి మిరపకాయలు తీసుకొని గ్రైండ్ చేసి ఇలా చేసుకొని పెట్టుకోండి. తర్వాత దీంట్లోకి చింతాకు, గంజిరాకు ఒక పిడికెడు వేసుకోండి సరిపోతుంది. chintachiguru కొద్దిగా ఎక్కువ వేసి గంజిరాకు ఒక పిడికెడు వేస్తే సరిపోతుంది. దాన్ని బాగా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత ప్రెషర్ కుక్కర్లో కందిబ్యాలు తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోండి. దాంట్లో నీళ్ళన్నీ వంపేసి ఇందాక వాష్ చేసి పెట్టుకున్న గంజిరాకు చింత చిగురు ఉంది కదా, అది వేసేసేయండి. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న ఒట్టి మిరపకాయలు కూడా వేసేసి కొద్దిగా పసుపు, టొమాటోలు, ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి వేసి పప్పుకి సరిపడా ఎసురు నీళ్ళు కూడా వేసేసేయండి. వేసిన తర్వాత ఈ పప్పులోకి వంకాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఒక వంకాయని ఇలా కట్ చేసి వాష్ చేసి వేసుకోండి. తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి పప్పు ఉడికేని విజిల్స్ పెట్టుకోండి. చూడండి, ఓపెన్ చేసి చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు మనము ఈ వాటర్ అంతా వంపేసి తగినంత ఉప్పు వేసేసి బాగా ఎనుపుకోవాలన్నమాట. సో చూడండి, ఈ వాటర్ అంతా వంపేసి ఎనుపుకున్న తర్వాత మళ్ళీ ఆ కట్ట అంతా కలిపేసి పెట్టుకోండి. సో ఎనిపిన తర్వాత ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ తీసుకోవాలండి. ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు కూడా. వెల్లుల్లి రెబ్బలు ఎప్పుడైనా ఇలా కొంచెం క్రష్ చేసి వేస్తే బాగుంటుంది. సో అందుకని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక చూపించిన తర్వాత దినుసులు అన్నీ వేసేసి వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. పోపు అనేది లైట్ గోల్డ్ కలర్ రావాలి ఆనియన్స్ అనేది, అప్పుడు బాగా వేగినట్టు అనమాట. సో అలా పోపు అంతా వేగిన తర్వాత ఇందాక తీసి పెట్టుకున్న పప్పు గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసేసి బాగా మిక్స్ చేస్తే మన chintachiguru గంజిరాకు పప్పు రెడీ అనమాట. మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, పోపు అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసాము. ఎప్పుడైనా పోపు వేసిన పో వెంటనే మూత పెడితే ఆ స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.